సీట్ల సర్దుబాటు, ఉమ్మడి మేనిఫెస్టో, భవిష్యత్ కార్యాచరణపై చర్చిస్తున్నట్టు తెలుస్తోంది. వైసీపీ విముక్త ఆంధ్రప్రదేశ్ దిశగా చర్చలు జరుగుతున్నట్టు తెలుస్తోంది. మేనిఫెస్టో కమిటీ సమావేశంలో వచ్చిన అభిప్రాయాలపైన వీరిరువురు చర్చిస్తున్నారు. ఇప్పటి వరకు పలుమార్లు చంద్రబాబు నివాసానికి వెళ్లి భేటీ అయ్యారు పవన్ కళ్యాణ్. కానీ for the first time Pawan Kalyan నివాసానికి వెళ్లారు చంద్రబాబు. ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి శ్రవణ్ అందిస్తారు. శ్రవణ్, ఏపీ అసెంబ్లీ ఎన్నికలకు సమయం దగ్గర పడుతుంది కాబట్టి ఈ భేటీ అనుకోవచ్చా? ఈ భేటీలో ప్రధానంగా ఏ అంశాలు చర్చిస్తున్నారు?
ఖచ్చితంగా ఏపీలో జరగబోయే ఎన్నికలకు ఇది వీళ్ళు కలిసి పోటీ చేయడానికి శంఖారావం పూరించినట్టుగానే ఖచ్చితంగా చెప్పుకోవాలి. దానికి ప్రారంభంగానే ఈ మీటింగ్ని ఖచ్చితంగా స్టార్టింగ్ పాయింట్ అని చెప్పుకోవచ్చు, సీరియస్ స్టార్టింగ్ పాయింట్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే రెండు వేల పద్నాలుగు ఎన్నికల సమయంలో అప్పుడు మొదటిసారి పవన్ కళ్యాణ్ ఇంటికి చంద్రబాబు నాయుడు రావడం జరిగింది. ఆ తర్వాత పదేళ్ల తర్వాత మళ్ళీ ఇప్పుడు పవన్ కళ్యాణ్ ఇంటికి చంద్రబాబు, ఈ మధ్యలో ఎప్పుడు చంద్రబాబు పవన్ కళ్యాణ్ మధ్య భేటీ జరిగినా కూడా పవన్ కళ్యాణ్ చంద్రబాబు నాయుడు ఇంటికి వెళ్లే చర్చలు జరిపారు తప్పితే పవన్ కళ్యాణ్ ఇంటికి చంద్రబాబు రావటం పదేళ్ల తర్వాత ఇదే మొదటిసారి కావడంతో ప్రధానంగా ఇదే హాట్ టాపిక్ అని అడిగిందంటే వాళ్ళిద్దరూ ఈ పొత్తు అంశం మీద, మేనిఫెస్టో అంశం మీద, ఏపీలో కలిసి పోటీ చేసే అంశం మీద చాలా సీరియస్ డిస్కషన్ నడుస్తున్నట్టుగా దీన్ని ఖచ్చితంగా చెప్పుకోవాలి. ఎందుకంటే సుమారు గంటన్నర పైగానే ఈ చర్చ కొనసాగుతుంది. సుమారు ఎనిమిదిన్నర ఎనిమిది నలభై ఐదు ప్రాంతంలో చంద్రబాబు పవన్ కళ్యాణ్ నివాసానికి చేరుకున్నారు. ఏదైతే ఇక్కడ గేట్ చూస్తున్నామో ఇక్కడికి లోపలికి రాగానే పవన్ కళ్యాణ్ బయట వరకు వచ్చి ఇక్కడి నుంచే రిసీవ్ చేసుకొని లోపలికి వెళ్ళారు. వాళ్ళిద్దరే మధ్యనే చర్చలు జరుగుతూ ఉన్నాయి. సో ఈ చర్చల్లో నుంచే మార్చిలో జరగబోయే ఎన్నికలకి ఎటువంటి వ్యూహాలతో ముందుకు వెళ్ళాలి, ప్రణాళికలను ఎటు రచించుకోవాలి, ఇదే విషయంలో ప్రధానంగా చర్చ జరుగుతున్నట్టుగా తెలుస్తుంది. మినీ మేనిఫెస్టోని చంద్రబాబు నాయుడు జైల్లో ఉన్న క్రమంలోనే సమయంలోనే ఇటు బీజేపీ, ఇటు అంటే టీడీపీ, పవన్ కళ్యాణ్, జనసేన ఈ రెండు పార్టీలు మినీ మేనిఫెస్టో ఒకటిని ప్రకటించాయి. ఎన్నికలకు కలిసి వెళ్తున్నామని, కలిసి పోటీ చేస్తామని, పొత్తులు ఎలా ఉంటాయని ఒక మినీ మేనిఫెస్టోని ప్రకటించింది. ఈ నేపథ్యంలో పూర్తిస్థాయి మేనిఫెస్టో ఎలా ఉండాలి, ఎటువంటి అంశాలను చేర్చాలి, సో కొన్ని కొన్ని అంశాలను కూడా పవన్ కళ్యాణ్ లేవనెత్తినట్టుగా, జనసేన పార్టీ లేవనెత్తినట్టుగా తెలుస్తుంది. ఎందుకంటే పవన్ కళ్యాణ్ జనసేన పార్టీ నేతలతో అక్కడ సమావేశాన్ని నిర్వహించినప్పుడు కొన్ని అంశాలను ప్రధానంగా ఆ నేతలు చర్చించారు, పవన్ కళ్యాణ్ దృష్టికి తీసుకెళ్లారు. ఆ విషయాలనే చంద్రబాబు నాయుడు దృష్టికి తీసుకెళ్లి ఉమ్మడి మేనిఫెస్టోని ఎటువంటి ఎలా సిద్ధం చేయాలి, ఈ ప్రధానంగా ఇవి అంశాల మీద చర్చిస్తున్నారు. కాబట్టి ఏ క్షణమైనా ఈ చర్చలు ముగిసి బయటకు వచ్చే అవకాశాలు ఉన్నాయి. వచ్చిన తర్వాత మీడియాతో మాట్లాడతారా, మాట్లాడకుండా వెళ్ళిపోతారా, ఈ విషయం మీద చిన్న క్లారిటీ రావాల్సి ఉంది. పరిస్థితి చూస్తే ఎక్కడ కూడా మీడియాని ఇప్పుడు అడ్రస్ చేస్తారా అనే అవకాశాలు లేనట్టుగానే తెలుస్తోంది. కానీ లోపల మాత్రం చాలా ఇంపార్టెంట్ విషయాల మీద ఇద్దరు ఇరువురు నేతలు, ఇటు పవన్ జనసేన నుంచి పవన్ కళ్యాణ్, ఇటు టీడీపీ నుంచి చంద్రబాబు నాయుడు కలిసి డిస్కషన్ చేసినట్టుగా తెలుస్తోంది. ఈ ఓవరాల్గా మార్చిలో ఎన్నికలకు సిద్ధం కావాలని అక్కడ వార్తలు వచ్చిన నేపథ్యంలో మార్చి కంటే ముందుగానే కూడా ఎన్నికలు ఏపీలో వచ్చే అవకాశాలు ఉన్నాయి కాబట్టి మేనిఫెస్టో మీదనే ప్రధానంగా చర్చ జరుగుతుంది. మేనిఫెస్టో గతంలో ఉన్న మేనిఫెస్టో, గతంలో టీడీపీ ప్రకటించిన మేనిఫెస్టో ఎలా ఉంది, అదంటే వైఎస్ఆర్సీపీ ఎటువంటి మేనిఫెస్టోను ప్రకటించింది, ఇప్పుడు ఎటువంటి మేనిఫెస్టోతోని వైఎస్ఆర్సీపీ ముందుకు వస్తుంది, దానికి మించిన మేనిఫెస్టోతోని ఎలా ప్రజల్లోకి వెళ్ళాలి, మేనిఫెస్టోలో ఎటువంటి అంశాలను చేర్చాలి, అక్కడ ఉన్న ప్రధానంగా ఆంధ్రప్రదేశ్లో ప్రధానంగా ఉన్న సమస్యలు ఏంటి, ఆ సమస్యల మీద ఎటువంటి పరిష్కారాలను చూపించాలి, పరిష్కారాలను చూపించడానికి ఎటువంటి ప్రణాళికలను రచించాలి, ఏ ఏ అంశాల మీద మేనిఫెస్టోలో ప్రధానంగా చర్చిస్తే ఆ బలమైన మేనిఫెస్టోగా తయారవుతుందనేది ప్రధానంగా ఇక్కడ చర్చ జరుగుతుంది. ఏపీలో ఉన్న ప్రధాన సమస్యల్ని మేనిఫెస్టోలో చేరిస్తే ప్రజల్లోకి ఈజీగా వెళ్ళవచ్చు. అక్కడ ఉండే ఆ ఇతర సమస్యలు అయి ఉండొచ్చు, ప్రజలు ఎదుర్కొంటున్న ప్రధాన సమస్యలు అంటే వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం పాలన కొనసాగుతున్న ఈ పరిస్థితిలో ఎటువంటి సమస్యలను ఏపీ ప్రజలు ఎదుర్కొంటున్నారు, వాటికి సంబంధించి ఎటువంటి పరిష్కారాలని కలిసి ఉమ్మడిగా ప్రచారం చేస్తే బాగుంటుందనే విషయంలోనే ప్రధానంగా చర్చ జరుగుతున్నట్టుగా తెలుస్తోంది. ఏదేమైనప్పటికీ ఈ పవన్ కళ్యాణ్ ఇంటికి చంద్రబాబు రావటం, ప్రధానంగా చర్చలు జరపడం, గంటన్నర పైగానే చర్చలు జరగటం అనేది చాలా ప్రధాన అంశంగా చెప్పుకోవాలి. ఖచ్చితంగా మా ఏపీలో జరగబోయే ఎన్నికలకు రెండు పార్టీలు సమాయత్తం అవుతున్నాయి. ఇది ముమ్మరంగా ఈ ప్రణాళికల తర్వాత, ఈ చర్చ తర్వాత ఒక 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 స్టాండర్డ్, ఒక అంటే ఒక ఖచ్చితమైన ప్రణాళికతో, ఒక రూట్ మ్యాప్తోనే ఇరు పార్టీలు కలిసి ముందుకు వెళుతున్నాయి. ఇక పొత్తుల అంశం మీద కూడా ప్రధానంగా చర్చ జరుగుతుంది. ఎందుకంటే ఇందాక నుంచి చెప్తున్నట్టుగా కూడా ప్రధానంగా అక్కడ అధికారంలో ఉన్న వైఎస్ఆర్సీపీ పార్టీని, జగన్ ప్రభుత్వాన్ని గద్దె దింపడమే అన్ని పార్టీల లక్ష్యంగా ఇటు ఏపీలో అన్ని పార్టీలు కలిసి పనిచేస్తున్నాయి. ఈ నేపథ్యంలోనే ఇటు పవన్ కళ్యాణ్ ముందు బీజేపీతో ఉన్నారు, బీజేపీ ఇప్పటికీ పవన్ కళ్యాణ్ మాతోనే ఉన్నారు, జనసేన పార్టీ ఏపీలో మాతోనే ఉందని చెప్పుకుంటుంది. మరోవైపు ఈ నేపథ్యంలోనే వచ్చే ఎన్నికల్లో టీడీపీతో కలిసి పోటీ చేయబోతున్నామని పవన్ కళ్యాణ్ ప్రకటించారు. అయితే ఇప్పుడు పవన్ కళ్యాణ్ పూర్తిగా ఎటువైపు ఉన్నారు? ఇప్పుడు మూడు పార్టీ మూడు పార్టీలు కలిసి పనిచేయాలా? ఎందుకంటే పవన్ కళ్యాణ్ ఇటు బీజేపీతో ఉన్నట్టుగా, పవన్ కళ్యాణ్ ఇటు టీడీపీతో ఉన్నట్టుగా అన్ని పార్టీ మూడు పార్టీలు భావిస్తున్నాయి. ఈ నేపథ్యంలోనే ఇప్పుడు టీడీపీ బీజేపీ కలిసి పనిచేస్తాయా ఈ ఎన్నికలు అనేది ప్రధానంగా చర్చ. ఈ విషయం కూడా ఇప్పుడు ఈ మీటింగ్లో చర్చల్లో ఒక క్లారిఫికేషన్, ఒక క్లారిటీ వచ్చే అవకాశాలు తెలుస్తున్నాయి.